ఏపీలో కరోనా కల్లోలం కొనసాగుతూనే ఉంది. దాదాపుగా రోజుకి ఎనిమిది వేల నుంచి పదివేల కేసులు నమోదవుతూ రోజుకి దాదాపుగా ఎనభై నుంచి వంద మంది దాకా మరణిస్తూ ఉన్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు కంటి తుడుపు చర్యల్లాగే ఉన్నాయని చెప్పి ప్రజలందరూ కూడా విమర్శిస్తున్నారు. అయితే ఈ పరిస్థితిలో విచిత్రమైనటువంటి అనుభవాలు ఎదురవుతూ ఉన్నాయి. ఈ కరోనాకు సంబంధించి ప్రజల వద్ద నుంచి చూస్తే కనుక దాదాపుగా ప్రభావం ఏ రకంగా ఉంది వాళ్ళ మీద అనేది చూస్తే చాలామందికి అసలు లక్షణాలు లేకపోయినా ఆరోగ్యంగా కనిపిస్తున్నా కూడా పాజిటివ్గా నమోదవడం జరుగుతుంది. అలాగే ఎటువంటి జ్వరం కానీ దగ్గు ఇలాంటి లక్షణాలు ఉండి కొంతమందికి నెగిటివ్గా కూడా వస్తుంది. అలాగే దీనికి సంబంధించి సీరో సర్వైలెన్స్ అనే సర్వే ఒకటి జరిగింది. దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల్లో ఏ విధంగా ఉంది అన్నటువంటి విషయాలు దీనికి బయటపడ్డాయి. ముఖ్యంగా ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నటువంటి జిల్లాగా తూర్పుగోదావరి జిల్లా ఉంది. దాని తర్వాత కృష్ణా, నెల్లూరు, అనంతపురం జిల్లాల్లో ఈ సర్వే ద్వారా తెలిసింది, సీరో సర్వేలెన్స్ ద్వారా. అలాగే వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళ సర్వే కూడా దాదాపు ఇవే విషయాలు వెల్లడించడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు ఈ నాలుగు జిల్లాల్లో ముఖ్యంగా వెల్లడైనటువంటి వివరాలు చూస్తే కనుక తూర్పుగోదావరి జిల్లాలో తొంభై రెండు పాయింట్ ఎనిమిది శాతం మందికి, అలాగే అనంతపురం జిల్లాలో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం మందికి, నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి తొంభై ఆరు పాయింట్ ఒక శాతం మందికి అసలు లక్షణాలు అనేవి లేకుండానే కరోనా పాజిటివ్గా నిర్ధారణ అవ్వడం అక్కడ జరిగింది. అలాగే కృష్ణా జిల్లాలో కూడా ఎక్కువ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో నిర్వహించిన సర్వేలో చూసుకుంటే ఇరవై రెండు పాయింట్ మూడు శాతం మందికి కరోనా వచ్చినట్లుగా చెప్తున్నారు. ఆ ఇరవై రెండు పాయింట్ మూడు శాతం మందిలో యాంటీబాడీస్ వృద్ధి చెందినట్టు లెక్క కడుతున్నారు. ఏ విధంగా అంటే అసలు వాళ్ళకి కరోనా వచ్చినట్టుగా కూడా తెలియకుండా, కరోనా వచ్చినట్టే వాళ్ళకి తెలియదు, అసలు ఆ లక్షణాలే లేవు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే వాళ్ళ యాంటీబాడీస్ అనేవి చాలా ఎక్కువగా ఉత్పత్తి అవ్వడం వల్లే వాళ్ళు కరోనా బారిన పడినా కూడా ఈ విధంగా బయటపడ్డారు, లక్షణాలు కనిపించకుండానే అని చెప్పి చెప్తున్నారు. అలాగే దాదాపుగా ఈ పది రోజుల పాటు హోమ్ క్వారంటైన్ ఐసోలేషన్ కేంద్రాల్లో వీళ్ళని ఉంచడం జరుగుతోంది. కరోనా లక్షణాలు లేకుండా వచ్చిన వాళ్ళని వాళ్ళకి ఈ పది రోజుల్లో ఉండేటువంటి తీవ్రత ఆధారంగా అసలు ఏ విధంగా వ్యాధి ముదురుతోంది, ఏ విధంగా తన విస్తృతి పెంపొందిస్తోంది అనేది వాళ్ళు చెక్ చేస్తున్నారు. అలాగే ఈ పది రోజుల్లో ముఖ్యంగా ఈ క్వారంటైన్ సెంటర్లో ఉండే రోజుల్లో జ్వరం కానీ దగ్గు కానీ వస్తే వాటికి సంబంధించిన మందులు మాత్రమే వాడుతున్నారు. అలాగే పోషకాహారం తీసుకుంటే సరిపోతుంది. పదకొండవ రోజు నుంచి వాళ్ళు బయట తిరగవచ్చు, ఇక వాళ్ళకి వైరస్ వ్యాప్తి ఉండదు వారి నుంచి అనేది వైద్యులు కూడా చెప్తున్నారు. అలాగే ఇలాంటి వారే ఎక్కువ మంది హోమ్ క్వారంటైన్లో ఉంటారని కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రత్యేక అధికారి డాక్టర్ కె ప్రభాకర్ రెడ్డి గారు రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తూ ఈ విషయాలు వెల్లడించడం జరిగింది. సో ఎటువంటి లక్షణాలు లేకపోయినా కూడా కరోనా వచ్చి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దాదాపుగా యాంటీబాడీస్ వృద్ధి చెందడం అనేది ఇది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అప్డేట్ మాత్రమే. తెలంగాణకు సంబంధించి కూడా ఎటువంటి సర్వే జరుగుతోంది, ఇందులో ఎంతమందికి ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది కూడా చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా మురుగునీటిలో కూడా ఈ వైరస్ లక్షణాలు ఉన్నాయి, ఏవైతే విసర్జితాల నుంచి వస్తున్నాయో కరోనా రోగుల నుంచి, దాంతో హైదరాబాద్ సిటీలో ఉన్న మురుగునీటిలో కూడా వైరస్ లక్షణాలు ఉన్నాయి. దాదాపుగా ఆరున్నర లక్షల పైగా ఎఫెక్టివ్ కేసులు ఉండే అవకాశాలు ఉన్నాయి హైదరాబాద్లో. అందులో దాదాపుగా నాలుగు లక్షల మందికి తగ్గిపోయి కూడా ఉండొచ్చు తెలియకుండానే. ఇంకా రెండున్నర రెండున్నర లక్షల మందికి ఖచ్చితంగా వైరస్ ఉంటుంది టెస్టులు చేస్తే కనుక అని చెప్పి ఇక్కడ కూడా చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా కరోనా ఈ విధంగా విచిత్రమైనటువంటి అనుభవాలను అందరికీ మిగులుస్తుంది. కొంతమందికి చాలా సీరియస్ అవ్వడం, కొంతమందికి అసలు ఎటువంటి లక్షణాలు లేకపోవడం అనేవి కనిపిస్తున్నాయి. ఈ వైరస్కి ఎప్పుడు వ్యాక్సిన్ వస్తుందో, ఎప్పుడు దీని నుంచి ప్రపంచం అంతా బయటపడుతుందా అని ఆసక్తిగా అందరూ ఎదురు చూస్తున్నాం.